హాయ్ అండి, welcome to my channel Sreeju's Notebook. ఈరోజు మన వీడియోలో మన దేశంలోని రాష్ట్రాలు అలాగే వాటి యొక్క ముఖ్యమంత్రుల పేర్ల గురించి తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి పెమా ఖాండు, అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వా శర్మ, బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్, ఛత్తీస్గఢ్ విష్ణు డియో సాయి, ఢిల్లీ అతిషి మర్లేనా, గోవా ప్రమోద్ సావంత్, గుజరాత్ భూపేంద్ర పటేల్, హర్యానా నయాబ్ సింగ్ సైని, హిమాచల్ ప్రదేశ్ సుఖ్వీందర్ సింగ్ సుఖు, జమ్మూ కాశ్మీర్ ఒమర్ అబ్దుల్లా, జార్ఖండ్ హేమంత్ సోరెన్, కర్ణాటక సిద్ధరామయ్య, కేరళ పినరాయి విజయన్, Madhya Pradesh మోహన్ యాదవ్, Maharashtra ఏకనాథ్ షిండే, మణిపూర్ ఎన్ బీరేన్ సింగ్, మేఘాలయ కన్రాడ్ కొంగల్ సంగ్మా, మిజోరం పియు లాల్దుహోమా, నాగాలాండ్ నిఫియు రియో, ఒడిశా మోహన్ చరణ్, పంజాబ్ భగవంత్ సింగ్ మాన్, రాజస్థాన్ భజన్ లాల్ శర్మ, సిక్కిం ప్రేమ్ సింగ్ తమాంగ్, తమిళనాడు ఎం స్టాలిన్, తెలంగాణ రేవంత్ రెడ్డి, త్రిపుర మాణిక్ సాహా, ఉత్తరప్రదేశ్ యోగి ఆదిత్యనాథ్, ఉత్తరాఖండ్ పుష్కర్ సింగ్ ధామి, పశ్చిమ బెంగాల్ మమతా బెనర్జీ, పుదుచ్చేరి ఎన్ రంగస్వామి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ వాల్యుబుల్ సజెషన్స్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. Thank you for watching.